ఇది రాజకీయ యాత్ర కాదు దైవ సంకల్పం దేవుడు మొక్కుకున్న మొక్కు దేవుడు నాకు ఇచ్చిన నా కోరికను తీర్చినందుకు ఆయన మొక్కును రుణం తీర్చుకోవటమే దయచేసి ఇది రాజకీయ యాత్ర కాదు ఏ రాజకీయ పార్టీలకు సంబంధం లేదు ఇది నేను అభిమానంతో ఎంకన్న కొండకు ఇక్కడి నుంచి నడిచెళ్తున్నా ముఖ్యంగా నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు నాకు బతుకునిచ్చిన నా షాద్నగర్ గడ్డకు నాలుగున్నర దశాబ్దాల కిందట ఈ ఊర్లో అడిగి పెట్టాం మామూలు కుటుంబంగా అడిగిపెట్టిన మాకు ఈ స్థాయి ఈ స్టేటస్ ఈ అంతస్తు ఇచ్చిన ఈ షాద్నగర్ గడ్డ ఈ ప్రపంచంలో నాకు ఇత్యంత ఇష్టమైన గడ్డ అలాగే నా జీవితానికి అర్థం చెప్పి నేనున్నాను అని నన్ను ముందుకు నడిపించిన నా దైవ సమానులు పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా ఇంకొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నా అడుగు ముందుకేస్తున్నాను ఇది విచిత్రమో దైవ నిర్ణయమో నాకు తెలియదు నేను హైదరాబాద్ మెగాస్టార్ చిరంజీవి గారిని చూద్దామని పోయా ఫస్ట్ ఆయన హీరోగా నటించిన సినిమా నా థియేటర్లో ఆడుతుంది ఈరోజు సంకల్ప యాత్ర మొదలు పెడుతున్నా ఎందుకంటే నాకు అదృష్టం ఏంటి ఇది సంకల్పం ఓ రోజు నిద్ర ఉదయ్యానే నేను నాలుగు గంటకి నాలుగు వందరకు నేను నిద్రలేసా వాటి చంద్రబాబు గారిని గుంటూరు తీసుకొస్తారు అక్కడ బెయిల్ ఇస్తారు బెయిల్ ఇచ్చినాక ఒక నాయకుడు ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా చేసిన మహోన్నత వ్యక్తి నలభై ఏళ్ళ నలభై ఏళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితం కలిగిన వ్యక్తి ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తంగా తెలుగు వాడికి గుర్తింపు తీసుకున్న మహోన్నత శక్తి ఆయనకి ఎందుకు జరుగుతుంది అనుకున్నాను సాయంత్రం వరకు ఆ నిద్రాహారాలు మాని చూస్తూ ఉన్నాను ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుంది రాగాల ఆయన జైలుకు పంపిస్తున్నామన్నారు అన్నారు అప్పుడు కూడా మనసుని చంపుకున్నాను రాజమండ్రి జైల్లోకి వెళ్ళే లోపు డెఫినెట్గా సార్కి బిల్లు వస్తుంది ఏం కాదులే ఏం కాదు ఇది కూడా ఆయనకి కూడా తెలుగు ప్రజలకు తెలుస్తుందిలే ఇది నిజమేంటో అబద్ధం ఏంటో అనుకుంటూ ఉన్నాం లోపలికి వెళ్ళారు ఒకటో రోజు రెండో రోజు మూడో రోజు నాలుగో రోజు అలా రోజులు కడుస్తూనే సార్ బయటకు రావట్లేదు లోపల ఏం చేస్తున్నారని చిన్న టెన్షన్ చిన్న భయం స్టార్ట్ అయింది ప్రతిరోజు ప్రతి క్షణం ఈయన ఎప్పుడు బయటకు వస్తాడా ఎప్పుడు బయటకు వస్తారా అంటూ ఉండేవాడు ప్రతిరోజు నేను అందరితో మాట్లాడుతూ ఉంటే ఉంటే నేను ప్రతిరోజు జడ్జి వాయిదా ఉన్నప్పుడల్లా సుప్రీంకోర్టుకి వెళ్ళటం జరిగేది ఎందుకు అందరికంటే ఆ తీపి వార్త ఆ మంచి వార్త సారకు బెయిల్ వచ్చింది అన్న మాట నేనే వినాలి ఫస్ట్ అన్న స్వార్థంతో ప్రతిరోజు ఢిల్లీ వెళ్ళి కూర్చుంటూ ఉండేవాడిని ఢిల్లీ వెళ్ళి కూర్చుంటే ఒకరోజు కంపల్సరీ ఈయనకి బెయిల్ వస్తుంది అందరూ హ్యాపీగా ఉండండి అందరూ అనుకోవటం జరిగింది మాట్లాడుకున్నాం ఆ రోజు మా శివాజీ చెప్పాను శివయ్య ఈసారి సారకు బెయిల్ వచ్చేస్తుంది ఇంకా హ్యాపీ ఇంకా ఏం కదంటే మా నాడు అన్న రోజు మా మా వాడు నీది యథార్థవాదే లోక విరోధి వాడు యథార్థాలు మాట్లాడతారు కాబట్టి మా తమ్ముడు ఎప్పుడు లోకానికి విరోధి అవుతుంటాడు ఎవరు ఏమనుకున్నా ఎవరు అనుకున్నా ఏదనుకున్నా మా వాడు స్టైల్ మారదు మా వాడు పందా మారదు ఇది ఏం చెప్పిందో అదే మాట్లాడతాడు సాక్షినే మాట్లాడే వ్యక్తి శివాజీ శివాజీ నేను మాట్లాడుకున్నాను ఎలంగానే జడ్జి గారి ముందు కూర్చున్నాను సార్ వచ్చింది బెయిల్ వస్తుంది ఒక గంటలో సార్ బెయిల్కి వచ్చేస్తే హైదరాబాద్ వెళ్ళిపోతే ఆనందం చూస్తే ఆ గౌరవ న్యాయస్థానంలో ఆ జడ్జి గారు ఒకటే మాట అన్నారు ఇది నాట్ బిఫోర్ మీ అని ఫైల్ పక్కన పడేశారు గుండె జారిపోయింది అప్పటికే దాదాపు నలభై మూడు రోజులు నలభై రెండు రోజులు అయిపోయింది ఇంకెప్పుడు పిల్లలు వస్తుందని చిన్న భయం స్టార్ట్ అయింది నడుచుకుంటూ బయటకు వచ్చాను ఆకాశం వైపు చూశాను ఏడుకొండలవాడు కనపడ్డాడు అయ్యా మానవ మాతృలు ఇది చేసే పనిలా కనిపిస్తలేదు ఏడు కొండలవాడా చంద్రన్న ప్రాణాలతో బయటికి తీసుకురా భగవంతుడు సాక్షిగా చెప్తున్నా చంద్రన్న బయటకు ప్రాణాలతో తీసుకురా ఆయనకు పదవి రావాలనో అధికారం రావాలి ఇవన్నీ నేను మొక్కోలా ప్రాణాలతో ఆయన బయటకు వస్తే నా గడప నుంచి నీ గడప దాకా నడిచొచ్చి నీ మొక్కు తీర్చుకుంటానయ్యా నువ్వే చంద్రబాబు గారిని కాపాడాలని మొక్కోవటం జరిగింది ఆ రోజు మామూలుగా వచ్చాను తర్వాత ఉధృతం కేవీఆర్ పార్క్ దగ్గర ఓ రోజు వచ్చి అందరు మీడియా వాళ్ళు సార్ ఏం చెప్తారని మీడియా మంత్రులు అందరూ నన్ను అడిగారు కేవీఆర్ పార్కు లోనో ఆ గౌటర్ రింగ్ రోడ్ లోనో ఆస్ట్రేలియాలోనో జపాన్ లోనో జర్మనీలోనో చంద్రబాబు జయంటే కాదయ్యా మీ ఊరు వెళ్ళండి మీ స్వస్థలాలకు వెళ్ళండి మీ ఊరు బొడ్రాయి దగ్గర కూర్చోండి చంద్రన్న గురించి మాట్లాడండి కరోనా వస్తే రెండు సంవత్సరాలు ఇంట్లో కూర్చోలేదా నెల రోజుల పాటు మనకి బతుకునిచ్చిన చంద్రబాబు నాయుడు గారి కోసం మనం నెల రోజులు కష్టపడలేమని ఉద్యమాన్ని తెలిదేపితే సోదరి మండలి ఆ రోజు ఐటీ పీపుల్స్ అందరూ మన తేజస్విని గాని ఆ టీం అందరు గాని మా శివాజీ గాని మేమందరం ఒక టీం గా వచ్చి గచ్చిబోల్లి ఆ రోజు అద్భుతమైన జరిగి భగవంతుడి వల్ల ఏడుకొండలు వారి ఆశీస్సుల వల్ల దైవ సంకల్పంతో యాభై రెండో రోజు మహానేత తెలుగు జాతి గర్వించదగ్గ తెలుగు బిడ్డ నారా చంద్రబాబు నాయుడు గారు బయటకు వస్తుంటే నాలో టెన్షన్ ఏ విధంలో ఉన్నారో లోపల ఎట్లున్నారో యాభై రెండు రోజుల పాటు ఎలా కుంగిపోయి ఉన్నారని బయటకు వస్తుంటే జూలు వడిచిన సింహంలాగా తెలుగువాడి గర్వంలాగా తెలుగువాడు తేజస్సులాగా ఏ నేనున్నా ఈ జైలు ఈ వ్యక్తులు ఈ చేయలేవు తెలుగు ప్రజల కోసం నేనున్నాని అడిగేస్తుంటే ఆ ఉత్సాహంతో ఉర్రెక్తింది ఆ రోజు నుంచి చంద్రన్న నీలాంటి వాడు తెలుగు జాతికి కావాలి కదా మొక్కుని ఆ మొక్కు తీరటానికి అడిగేస్తున్నాను ఇది రాజకీయ యాత్ర కాదు ఇది దయచేసి రాజకీయంగా కానీ కాంట్రవర్సి గారు చూడొద్దని చేతులెత్తి నమస్కరిస్తూ మీకు తెలియజేసుకుంటూ ఈ యాత్ర విజయవంతం కావాలని ఈ ఈ యాత్ర ద్వారా ఏడుకొండల వాడు ఆశీస్సులు పొందాలని నాతో పాటు నా అడుగు పతి చంద్రబాబు అభిమాని అడుగుది ప్రతి తెలుగు వాడి అభిమానం అడిగిది ఈ అడుగు నాది కాదు ఈ కోట్ల మంది తెలుగు ప్రజలు అడిగిది జై చంద్రబాబు ఈ అవకాశం ఇచ్చిన ఏడుకొండల స్వామికి నాకు సహకరించిన నా షాద్ నగర్ ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ సహాయ సహకారాలు మీ అభిమానం మీ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ